గతేడాది ఇజ్రాయెల్ పై హమాస్ దాడి చేయడంతో గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతుంది. అయితే ఇదే సమయంలో ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంక్ లోను దాడులు కొనసాగిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో దాడులు తగ్గినా సైనిక ఆపరేషన్ ను కొనసాగిస్తుంది. హమాస్ ఏరివేతే లక్ష్యంగా జరుగుతున్న సైనిక ఆపరేషన్ ను వెస్ట్ బ్యాంక్ లో మరింత పెంచింది. ఇటీవల హమాస్ కు చెందిన మిలిటెంట్లతో పాటు తుల్కర్మ్ బ్రిగేడ్ కమాండర్ మహమ్మద్ జుబ్బర్ ను ఐడిఎఫ్ హతమార్చింది. దీంతో వెస్ట్ బ్యాంక్ లో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి.
ఓవైపు గాజాపై యుద్ధం చేస్తూనే ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో అడపాదడపా దాడులు చేస్తోంది. అక్కడ ఇజ్రాయెల్ దాడులు తగ్గినా ఐడిఎఫ్ చేపట్టిన భారీ సైనిక ఆపరేషన్ కొనసాగుతోంది. తాజాగా అక్కడ మరో 5 మిలిటెంట్లు హతమయ్యారు. ఇందులో స్థానికంగా పేరుమోసిన కమాండర్ కూడా ఉన్నారు. వెస్ట్ బ్యాంక్లో బుధవారం ఈ ఆపరేషన్ను ఇజ్రాయెల్ ప్రారంభించింది. తొలి రోజు 10 మంది మిలిటెంట్లను మట్టుబెట్టింది. హమాస్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ దాడులు కాస్త తగ్గినప్పటికీ ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. గత కొద్ది రోజులుగా ఇజ్రాయెల్ దాడుల్లో 17 మంది పాలస్తీనియన్లు మరణించారని అధికారులు తెలిపారు. అయితే ఇజ్రాయెల్ మాత్రం 12 మంది ఉగ్రవాదులను తాము హతమార్చామని ప్రకటించింది. వారిలో 5 ఉగ్రవాదులు తుల్కర్ములోని ఓ మసీదులో దాక్కుని ఉన్నారని ఐడిఎఫ్ తెలిపింది. తుల్కర్ము బ్రిగేడ్ కమాండర్గా ఉన్న మహమ్మద్ జుబ్బర్ను ఇజ్రాయెల్ సేనలు హతమార్చాయి. వెస్ట్ బ్యాంక్ ఇజ్రాయెల్లో మహమ్మద్ జుబ్బర్ పేరు తరచూ వినిపిస్తూ ఉంటుంది. ఇజ్రాయెల్ అతడిని ఉగ్రవాదిగా పేర్కొంది. నుర్ షామ్స్ శరణార్థి శిబిరంలో జన్మించి జుబ్బర్ గతంలో పలుమార్లు ఇజ్రాయెల్ చేసిన హత్యాయత్నాల నుంచి తప్పించుకున్నాడు. 4 ఏళ్లకు పైగా జైలు జీవితాన్ని గడిపాడు. ఏప్రిల్లో జుబ్బర్ మరణించాడని ఇజ్రాయెల్ ప్రకటించింది. కానీ 2 రోజుల తర్వాత సహచరుడి అంత్యక్రియలకు జుబ్బర్ హాజరు కావడంతో ఇజ్రాయెల్ ప్రకటన నిజం కాదని తేలింది. అయితే ఇటీవల వెస్ట్ బ్యాంకులో తాము జరిపిన దాడితో జుబ్బర్ మరణించాడని ఇజ్రాయెల్ మరోసారి ప్రకటన చేసింది. జుబ్బర్తో పాటు మరో 4 ఉగ్రవాదులతో కలిసి మసీదులో దాక్కుని ఉండగా హతమార్చారని ఐడిఎఫ్ తెలిపింది. ఇజ్రాయెల్ జుబ్బర్ను ఉగ్రవాదిగా పేర్కొంటుండగా పాలస్తీనా గ్రూపులు మాత్రం అమరవీరుడిగా పిలుస్తున్నాయి. ఇజ్రాయెల్ దాడులతో వెస్ట్ బ్యాంకుతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన నెలకొంది. సాధారణ ప్రజల భద్రతపై అమెరికా ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. వెస్ట్ బ్యాంకులో ప్రజల భద్రత కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలని ఇజ్రాయెల్ను కోరింది. వెస్ట్ బ్యాంకులోని జెనిన్లో బుల్డోజర్లతో నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. అయితే జెనిన్లో ఓ మసీదులో జుబ్బర్ దాక్కున్నాడని గుర్తించిన తర్వాత ఇజ్రాయెల్ దళాలు అందులోకి ప్రవేశించడం అక్కడ సీసీ కెమెరాలో రికార్డైంది. అయితే మసీదులో ప్రవేశించిన తర్వాత ఇజ్రాయెల్ బలగాలు ఏం చేశారన్న దానిపై స్పష్టత లేదు. ఇటీవలి నెలల్లో israel army వెస్ట్ బ్యాంకులో దాడులు భారీగా పెంచింది. గత ఏడాది జూన్ నుంచి ఇప్పటిదాకా 50కి పైగా వైమానిక దాడులు జరిపింది. 2006 నుంచి 2023 మధ్య జరిపిన దాడులు కన్నా ఇవి ఎక్కువ. ఈ 50 దాడుల్లో 2 గత ఏడాది అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై జరిపిన దాడి తర్వాత చేశాయి. జెనిన్ ఆ ప్రాంతానికి దగ్గరగా ఉన్న శరణార్థి శిబిరంపై ఇజ్రాయెల్ ఎక్కువగా వైమానిక దాడులు జరుపుతోంది. ఈ ప్రాంతంపై పాలస్తీనా ఉగ్రవాదులకు గట్టి పట్టుంది. దీంతో ఇప్పుడు ఆ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. గత ఏడాది అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై జరిపిన దాడి తర్వాత వెస్ట్ బ్యాంకులో హింస, ఉద్రిక్తతలు పెరిగిపోయాయి. ఆక్రమిత వెస్ట్ బ్యాంకులో ఏళ్లుగా ఇజ్రాయెల్ నిర్వహిస్తున్న దాడులు ఈ ప్రాంతంపై తరచూ అందరి దృష్టి పడేలా చేస్తున్నాయి. జోర్డాన్ నదికి పశ్చిమ తీరాన విస్తరించి ఉన్న ప్రాంతం కావడంతో వెస్ట్ బ్యాంక్ అని పిలుస్తారు. కొంత భూభాగం చుట్టూ ఇజ్రాయెల్ ఉంటుంది. అంతర్జాతీయంగా పాలస్తీనా ఆక్రమిత ప్రాంతాలుగా పిలిచే తూర్పు జెరూసలేం, గాజాతో కలిపి వెస్ట్ బ్యాంకులో 30 లక్షల మంది పాలస్తీనియన్లు నివసిస్తున్నారు. 1967 పశ్చిమాసియా యుద్ధంలో ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకును ఆక్రమించుకుంది. వెస్ట్ బ్యాంక్ పూర్తిగా ఇజ్రాయెల్ ఆధీనంలో ఉండేది. అయితే 1990ల నుంచి వెస్ట్ బ్యాంక్ పట్టణాలు, నగరాలు పాలస్తీనా అథారిటీగా పిలిచే పాలస్తీనా ప్రభుత్వం పాలనలో ఉన్నాయి. పాలస్తీనా అథారిటీలో భాగం కాని హమాస్ గ్రూప్ గాజాను నియంత్రిస్తోంది. వెస్ట్ బ్యాంకులో 5 లక్షల మంది యూదుల కోసం ఇజ్రాయెల్ 130కి పైగా సెటిల్మెంట్లు నిర్మించింది. ఇజ్రాయెల్ అంగీకరించకపోయినప్పటికీ ఈ సెటిల్మెంట్లను అంతర్జాతీయ చట్టం కింద అక్రమ నిర్మాణాలుగా పరిగణిస్తున్నారు. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ ప్రమేయాన్ని పాలస్తీనియన్లు వ్యతిరేకిస్తున్నారు. 5 దశాబ్దాలుగా ఈ సంక్షోభం, ఉద్రిక్తత కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో స్వతంత్ర దేశంగా మారడానికి తమకు భూభాగం కావాలని పాలస్తీనియన్లు కోరుకుంటున్నారు. పాలస్తీనా ప్రజలకు అంతర్జాతీయ సమాజం మద్దతు ఉంది. అయితే పాలస్తీనా డిమాండ్ను తాము పరిగణలోకి తీసుకోవడం లేదని ఇజ్రాయెల్ చెబుతోంది. వెస్ట్ బ్యాంకులోని కొంత ప్రాంతాన్ని తమ భద్రత దృష్ట్యా ఎప్పుడూ తమ దగ్గరే ఉంచుకోవాలని ఇజ్రాయెల్ భావిస్తోంది.